పాడుబడ్డ గుళ్ళల్ల నేను పూయలు ఎత్త పూయలు వ్యర్థము ఎత్తివి నాయనా.
అమ్మా దేవనీల, రాజాలు తిరిగే రంగ సంగ పని కాదు, భూములు తిరిగే పొడిగే సంగ పని కాదు. శివుని వద్ద ఉండే శివపాల సంఘాన్ని నేను గుడుల కాడ పూజలు ఎత్తుకుంటా పూజలు ఎత్తుకుంటా నేను వస్తానా. ఈ గుడి కాడ కదా మీరు భార్య భర్తలు ఈ గుళ్ళ ఏం బోడు కొట్టుకుని వెనక వరకు ఎందుకంటే పూజలు పట్టిల్లు. ఎందుకు పూజలు పట్టారు తల్లి?
నాయనా మాది ఇక్కడికి దగ్గర దేవాపురి పట్నం. నా భర్త పేరు ఏనాడు మాత్రం నా దేవరాజు, నా పేరు ఏనాడు మాత్రం దేవనీల. నాయనా మునగని గుడి నువ్వు లేదు, మొక్కని గుడి లేదు, నా గరబాన కొడుకు లేరు అని, నా గరబాన బిడ్డ లేరు అని రాను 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 ఈ గుళ్ళల్ల పూయలు ఎత్త నానా, ఆ పూయలు నువ్వు వ్యర్థం వేసినవయ్యా. రాజ్యాలు తిరిగేటి రంగు దొంగ పోనివ, దేశాలు తిరిగేటి దేవదంగ పోనివ, భూములు తిరిగేటి ఏనాడు బుడిగ దొంగ పోనివ నాన్న.
అమ్మా దేవనీలా, కొడుకులు బిడ్డలు లేకనే కదా నువ్వు పూజలు పట్టింది. అమ్మా దేవనీలా, నేను సంతానం వారికి సంతానం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వస్తాను. వస్తాను, నా దగ్గర ఒక ఫలం ఉన్నది, నువ్వు నమ్ముకుంటే నేను ఇస్తానమ్మా నీకు సంతానం.
సంతన బలవన్నుల సంబరపడ్డ తల్లి దేవనీల కిలకిలా నవ్వింది అమ్మవారు చూడు. అమ్మా ఏమిటే ఓ నానా దేవదంగవయ్యా, అయ్యో ఏమిటే ఓ నానా దేవదంగవయ్యా, అయ్యో నాన్నరావు నానో నానా, అయ్యా నాన్న దంగవయ్యో నానా, అయ్యా తీరా బలాను నానా, అయ్యో చేతుల బలమయ్యి నానా.
బిడ్డ
ఓ నాయనా దంగమయ్యా, ఒడిదాపు తన్న ఒళ్ళు బలమయ్యవయ్యా,
ఒళ్ళ పరవెత్త వలిగిపోయి కింద పడుతుంది,
అగో కొంగు దాపు తన్న కొంగులోన బలమయ్యవయ్యా.
ఒంగుల పరవెత్త కోపమండి పరమైతుంది,
ఓ నాయనా దంగమయ్యా, దోసిలి దాపు తన్న దోసిల్ల బలమయ్యవయ్యా.
దోసిట పరవెత్త దోసకారి పరమైతుంది.
అయ్యో ఏలకే మహారాజు,
రాజాకే మహారాజా,
అయ్యో ఏలకే మహారాజు,
రాజాకే మహారాజా,
అయ్యా ఓ నాన్న దంగమా, ఇయ్యా తీయల్లాగా పేరా.
సింగల పరవెత్త చిల్లి బదులు నీకు కాదు నా కాదు.
ఓ నాయనా గంగమయ్యా, ఎలిగారని బంగారం అదుగు పెట్టినట్టు.
మాట మాట సమాధానం చెప్పుతున్నావు గాని సంతాన బలం ఇచ్చే నేర్వంద తీసుకునే నేర్వంద చెప్పవయ్యా.
అమ్మా దేవనీల, రెండు అష్టప్రాదాలు ఒక దగ్గర పెట్టు, రెండు అస్తాలు రెండు చేతులు ఆలడి, కాకిరెత్తి కళ్ళు మొయ్యి, పిట్టవలన అంగిలు తెరువు, అంగిల పరిమితి పోతానన్నాడు.
ఆయ్ అవు వేసిన మూసిన తెరిచిన
అయ్యో సంగమా దేవ సంగమా, అయ్య సంగమా దేవ సంగమా, అటువంటి ఫలము చేతుల పట్టారా, అటువంటి ఫలము చేతుల పట్టారా.
ఆ ఆ ఆ
ఇంకా కొద్దిగా తెరువు, ఇంకా కొద్దిగా మళ్ళా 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 చేత పట్టేరా, మళ్ళా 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 ఓడి వేసిండు, చేట చేట తెంపాలు కొట్టేరా, సర్గం దేవుడు తాగిపోతాడా మాయమ్మ, సర్గం దేవుడు తాగిపోయాడా.
అరరరర ఏనాడు ఓ తల్లి దేవనీల అమ్మ భగవంతుడు ఏనాడు వెళ్ళిపోయాడు, నా భర్త గుడిలోనే ఉన్నాడు. అలల నాదా
ఎవడు ఎవడు వాడేవాడే, ఎవడు ఎవడు వాడేవాడు, ఎక్కడా ఎక్కడ వాడెక్కడా, వచ్చినా పరద కింద వచ్చినా, వచ్చినా పరద కింద వచ్చినా, వచ్చినా డోలు కింద వచ్చినా, వచ్చినా సింగల కింద.
ఏయ్ బలుపు బాగున్నది నీకు.
ఏ మనిషి గంతడి జంగమయ్య ఎత్తుకెత్తే ఉన్నాడు, చిత్తు చిత్తే ఉన్నాడు, ఐటు పర్సనాలిటీ బాగానే ఉన్నాడు.
అరే బట్టలు ఆడుకున్న బాడుకో
అవును,
అది బాత్రూమ్ అనుకున్నావా లేకుంటే ఇల్లు అనుకున్నావా బెడ్రూమ్ అనుకున్నావా? జంగమయ్యకి సింగ కింద ఉంటాడు ఆనయ్య.
ఇవాళ రేపు ఎవరు దొంగలు నమ్మదట్లేదు. ఏడో చీకటి కాడ దాక్కుంటా
ఎలా
అవునా అయ్యా?
అట్లా దొరికిందా సంతానం?
గొడ్డు నిన్న దూరమైంది నాదా, కోటి నోముల బలాన ఏనాడు కవల పిల్ల మరి మన గర్భాన కోరుకున్న కొడుకు సంతాన బలం దొరికింది నాదా. రావయ్య మన రాజ్యం వెళ్ళిపోదామని. అయ్యో రగులుతున్నది తెలంగాణ రాజేశుడారా, రగులుతున్నది ప్రజాయుద్ధము రాజేశుడా లేరా. అయ్యో సింగరేణిలో బొగ్గుబాయిలో సప్త సంవత్సరం సైరనకు దశమయ్యేటరా. బల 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 జై. అమ్మ బెల్లం పెళ్లి బల్లమాయరా రాయేసుడారా, మంచి రారా మర్రవాడరా రాయేసుడా లేరా.
ఓ
అయ్యో హనిగమణిగినా కోరికేకలై ఎలుగురవ్వరా కోరికేకలై పరుగు తీసరా. బల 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 చేల్ గోదావరి కని కొట్టాలేసరా రాయేసుడారా మంచిర్యాల మర్రవాడరా రాయేసుడా. అయ్యా కొమరం భీముని కొయ్యారడవికి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు
ఇమ్మని తెలిపే
బల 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 వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడారా ఒకటో రెండో
బలిదానాలు రాయదుడాలేరా.
అయ్యో భార్యోగా బలిదలాటరా రామరా.
గానాడు దేవరాజు దేవరాజు భార్య దేవులు వేరి గానాడు చూడు వాళ్ళ ఊరు దేవపురి పట్టమైన దేవపురి పట్టమమ్మ రామ రామ. వాళ్ళు ఏరా వచ్చినారు రామ రామ. దేవాపురి పట్టమ నుండి భవనాల వెడికొచ్చారు. దాసి
ఓ
ఏం చేస్తానవే ఇక రాయగరా
ఓయ్ ఇప్పుడే ఇప్పుడే జలములో జలకాలు ఆడతానా జలకాలు ఆడతానా బట్టరాయి వేసి బాత్రూమ్ కూర్చుని తాళం చేస్తాను.
జలములో అంటే ఏంది? ఓ ఇంటి ముఖ నేను నచ్చ ఉరికి వచ్చావు కట్టుకున్నాకరా.
పోయే వేసవకాలానికి ఇప్పుడే కరెంట్ పోయింది, ఇక నల్ల పని అయింది. ఇటు తిత్తి రంగట్టుకోనని ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నా.
ఓ గాయమ కందానా, ఎవడనెత్తే పేపర్ గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు.
ఓ
గా బాత్రూంలో ఎవడెత్తిండే పేపరు?
పోయ్యా పేపర్ నేనే వేసిన, ఇంటి ముందడు పోయినా పేపర్ అని నేనన్నా ఓ అన్నా అన్నది.
ఓ నువ్వెట్లా ఎత్తినావురా?
ఆ ఓ అన్న కన్నా వేసిన, బాత్రూంలో వేసిన
అది బాత్రూంలో అంటే దబ్బల రేపు బెడ్రూమ్లో అంటది.
అన్నయ్య.
తొక్కుతారు అలా పోతే. ఎరా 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 దా
ఓయ్ వస్తారా గల్లుల్లా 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 గాబాలా గల్లుల్లా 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 గాబాలా మాడికి మాడికిల్లారో
అంటే సున్నారా?
అనండ చోచోరే వస్తా ఉన్నాదా వస్తా ఉన్నది అటువంటి ధర్మరాజు ముందుగానే దాటేరా. ఆటోలు చూస్తారా నన్ను ఇటు?
ఆటోలు ఉన్నారు అక్కడి పెట్టావా చూటి.
ఆటోలు చూడు వాళ్ళ ఇంటి ముందు కట్టేరా దేవి ఇవ్వరాని అరే ఇవ్వరాని వాళ్ళ ఇంటి ముందుకు రానవచ్చనా.
దాసి కానీ ఒక మాట, ఇప్పుడు దొరసాని వట్టి మంది కాదు, దేవుని నా రెండు జిల్లా గర్భవతి.
అయ్యా ఏం మాటలయ్యా?
దొరసాని మంచి నేనేం చెప్తాను, నువ్వేం చెప్తాను?
నాకు తిట్టానా నీ ముచ్చట కూడా
ఏ నా ముచ్చట ఎంత నాది, నువ్వు నీ సోకు నువ్వేనా, నీ తిప్పు నువ్వేనా, నా ముచ్చట వింటావా?
తిట్టానయ్యా. చెప్పవయ్యా.
ఓ దొరసాని వట్టి మంది కాదు, గర్భవతి. ఈ కాడికి మీరు దొరసాన్ని మంచం మీద కాదు మంచం కింద పెట్టుకుంటూ చూసుకోవాలి.
సరేనయ్యా.
ఎందుకంటే అరవై ఏళ్ళ దగ్గరకు వచ్చిన మా కాక కాక కానుపు కలుగుతుంది.
అవునయ్యా, నిన్నేళ్ళు కానిపోతుంది, అరవై ఏళ్ళకు దగ్గరకు వచ్చారు.
ఆ ఎదురు చూడంగా ఎదురు చూడ ఎదురు చూడంగా ఎదురు చూడంగా మాకు కానుపు కలుగుతుంది.
అవునయ్యా, సరేనయ్యా, సరే.
దొరసాని జాగ్రత్త, పైలం నీ సోకలు నువ్వే ఉండకు, అప్పుడప్పుడు దొరసాన్ని చూడు, అంతేనా?
లేదయ్యా, చూస్తా చూస్తానయ్యా.
గాబాడు చెప్పిండు దేవరాజు కత్తిని వేడికెళ్ళిపోయిండు.
అరే రే రే కడోటి మరి ఇప్పటికప్పటికన్నారమ్మా, అలనాటి వారి పుణ్యాన గడలైతే ఇలనాటి వారి పాపను లెలలన్నారు. కక్కచ్చిన అది కళ్యాణం వచ్చినది సంతన బలముంటే ఏనాడు వాగబోదంటారయ్యా. అమ్మవారు దేవనీలా అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి అయ్యా ఒకే గడి ఎల్లా ఓకరింతాను రావయ్యారి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి రెండే సిగడి ఎల్లా రోదముతోనే రావయ్యారి. మెల్లగా మెల్లగా.
పైలం కాపాడుకో.
అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి అమ్మా మూడే సిగడి ఎల్ల ముద్ద పిండామే రావయ్యారి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి నలిగే సిగడి ఎల్ల రావయ్యారి.
ಎಲ್ಲರೂ
ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలి, వెనకటి కాపాడుకోవాలి.
మదన సుందరి సువర్ణవయ్యారి ఐదే సీగడి ఎల్లవు.
ఓ కక్కవ కక్కు గబ్బు చూపు గదే గప్చుప్ అంటానా.
గౌసు కాదు
గాయమకదార పారవయ్యే
పార్వతి ఏమవుతుందిరా బాడకావు కక్కింది తర్వాత అర్రుల్లాగా ఆకలే కదట.
ఈ ఏమని దిక్కున ఉందా మదన సుందరి సువర్ణయ్యా నూకారు ముక్తాకు ఓకరించాకే రాగమయ్యా.
అయ్యో మన సుందరి సువర్ణ వయ్యారి మంద మామిడి పండు కోరి తెస్తాను రావయ్యారి. వయ్యారి మన సుందరి సువర్ణ వయ్యారి గొంగూర పచ్చడ నూరి పెడతాను రావయ్యారి. వయ్యారి మన సుందరి సువర్ణ వయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి మింగు రావయ్యారి. గింత గింతే
ఓ దాసి, మైదాకు ముద్దలు మరి మరి తినమంటారు దాసి.
ఏందవ్వ దొరసాని?
మైదాకు ముద్దలు ఎందుకు తినాలి? మైదాకు ముద్దలు తింటే ఏనాడు ఏమైతుంది దాసి?
ఓ గిట్లున్న వాళ్ళు మైదాకు ముద్దలు తిన్నారనుకో పుట్టబోయే పిల్ల అయినా పిల్లగాడైనా ఎర్రగా దొండ పండులు నీ ఊరు నా ఊరు ఉడతారావా?
అగో మైదాకు ముద్దలు తింటే ఎర్రగా నీ లెక్క నా లెక్క ఉడతారంటే వీళ్ళవ్వేమో తిన్నది గింత కర్రె ఉన్నారు, గాళ్ళవ్వేమో తిన్నది గింత కర్రె ఉన్నారు వీళ్ళు.
మేము కర్రెగున్నామంటే మావ కడుపురా నేనున్నప్పుడు మావ బాగా కాటిక డబ్బులు తిన్నదట.
మావ గుంత పురుగులు తిన్నదట.
ఇక మావ అయితే పెద్ద డెబ్బై రెండు అరవై రెండు వల్లే పుట్టిందట. చాలా ఇంకా తప్పనా?
మా తక్కువ చేసినవే
చాలు చాలు కానీ
ఇంకా తప్పదిగా సరే.
చాలా
నూనె కట్టినట్టు.
అయినా మేము కర్రెగున్నాం, మీ లవ్వ చీకట్ల చిల్లడ తాగుతూనే వీడు కర్రెగా రైలు బొగ్గునట్టున్నాడు. మరి మీ అవ్వలు ఏం తిన్నారు? మీరు ఎర్రగున్నారు, ఎర్ర బుజ్జమ్మలు.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొంబాయిలో ఉంచుకోలే.
బొంబాయి ఎందుకు చూసుకుంటది?
అయితే మా వాళ్ళ మంచోళ్ళు.
ఎవరు చూసుకోలే?
అమ్మా రామ రామ రఘు రామదేవా,
రామదేవా
అయ్యో అయ్య రామ
అయ్యయ్య రామ
అమ్మమ్మ
నన్ను తాళలేను.
అయ్యా ఓయమ్మ నన్ను తాళలేను.
ఒక్కనాడు కథ కత్తేనే పొలగాని ఇస్తాను వాగు దాగురికింది నీ బాధ్యత అన్నాడు.
ఆరేళ్ళ కదా ఫస్ట్ కదా అది, ఆరేళ్ళది.
ఆరల కథ కత్తినా?
ఓర్చుకోవాలి ఓర్చుకోవాలి.
అయ్యో పాలకావలిగారమ్మ పట్టిదాయి
రమ్మ ఇయ్యారే కొమ్మ.